Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం gobhi manchuria ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: కాలీఫ్లవర్ అరకిలో, మైదా పిండి నాలుగు స్పూన్లు, కార్న్ఫ్లోర్ ఒక స్పూను, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు ఒక స్పూను, సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలు ఒక స్పూను, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక స్పూను, సన్నగా తరిగిన క్యాప్సికం ముక్కలు ఒక స్పూను, ఫుడ్ కలర్ చిటికెడు, మిరియాల పొడి ఒక టీ స్పూను, టేస్టింగ్ సాల్ట్ చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడినంత, నూనె డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత, సోయా సాస్ అర స్పూను, వెనిగర్ అర స్పూను, గ్రీన్ చిల్లీ సాస్ ఒక స్పూను, టమోటా సాస్ ఒక స్పూను. ఈ సాస్లన్నింటినీ ఒక బౌల్లో తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ప్రిపరేషన్స్ చూద్దాం. ముందుగా కాలీఫ్లవర్ను చిన్న ముక్కలుగా విడగొట్టుకోవాలి. ఈ పచ్చి కాలీఫ్లవర్లో అనేక రకాలైన సూక్ష్మక్రిములు మరియు చిన్న చిన్న కీటకాలు ఉంటాయి. కాబట్టి ముందుగా వీటిని ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన అర లీటరు నీటిని పెట్టుకొని ఇందులో ఒక టీ స్పూను సాల్ట్ మరియు కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాలి. మరీ ఎక్కువసేపు ఉడికించరాదు. ఇందులోని సూక్ష్మక్రిములు నశించడానికి కొద్దిసేపు మాత్రమే ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత నీటిని వార్చుకొని కాలీఫ్లవర్ ముక్కలను ఒక ప్లేటులో తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో నాలుగు స్పూన్ల మైదా పిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్, అర టీ స్పూను మిరియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూను కారం పొడి మరియు చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకున్నా పర్వాలేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీటిని పోసుకుంటూ పిండిని గట్టి ముద్దలా కాకుండా జారుగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని ఐదు నిమిషాల పాటు అలాగే పక్కన పెట్టుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కాలీఫ్లవర్ ముక్కలకు పిండి అన్ని వైపులా అంటుకునేటట్లు చూసుకోవాలి. తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలను డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పిండిలో ముంచిన కాలీఫ్లవర్ ముక్కలను కాగిన నూనెలో నెమ్మదిగా జారవిడచాలి. చిల్లుల గరిటెతో అవసరమైనప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ అన్ని వైపులా సమానంగా కాలేటట్లు ఐదు నిమిషాలు వేయించాలి. తర్వాత చిల్లుల గరిటెతో నూనెను వార్చుకొని ప్లేటులో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు దోరగా వేయించాలి. తర్వాత క్యారెట్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు మరియు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేగంగా కలుపుతూ రెండు నిమిషాల పాటు స్టిర్ ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో స్టిర్ ఫ్రై చేసుకోవడం వల్ల క్రంచీగా వస్తాయి. తర్వాత బౌల్లో కలుపుకున్న సాస్లు మరియు అవసరమైతే ఒకటి లేదా రెండు స్పూన్ల నీరు పోసుకోవాలి. మరో రెండు నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు, టేస్టింగ్ సాల్ట్, ఒక టీ స్పూను గరం మసాలా పొడి, అర టీ స్పూను మిరియాల పొడి మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఈ మసాలా పొడులన్నీ గోబీ ముక్కలకు అంటుకునేటట్లు స్టిర్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మంట తగ్గించి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన వేడివేడిగా gobhi manchuria తయారవుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.